కూటమి ప్రభుత్వం 7 నెలల పరిపాలన పూర్తి చేస్తుంది. ఇక ysrcp ఇప్పటికే ప్రభుత్వం పైన పోరుబాట ప్రారంభించింది. జనవరి నుంచి జగన్ జిల్లాల పర్యటనకు సిద్ధమవుతున్నారు. ఇక మరోవైపు ముఖ్యమంత్రి chandra babu ప్రజల మూడ్ తెలుసుకునేందుకు రాబిన్ శర్మ టీంను మరోసారి రంగంలోకి దించారు. ఏపీలో పరిణామాలను ఢిల్లీ నాయకత్వం గమనిస్తుంది. ఇదే సమయంలో పవన్ క్షేత్రస్థాయి పరిస్థితులపై తాజా అలర్ట్స్ కూడా అందాయి. దీంతో కీలక నిర్ణయం తీసుకున్నారు Pawan Kalyan. Deputy CM Pawan Kalyan అటు ప్రభుత్వం ఇటు పార్టీ పైన ప్రత్యేకంగా ఫోకస్ చేస్తున్నారు. ఎన్నికల ప్రచారంలో pawan kalyan అనేక హామీలనిచ్చారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే సమూల మార్పులు తీసుకొస్తామని చెప్పుకొచ్చారు. అయితే అధికారంలోకి వచ్చిన తర్వాత పవన్ ఎలా స్పందిస్తున్నారనేది ప్రజల్లో పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. గతంలో చెప్పినట్లుగానే పవన్ స్పందన కనిపిస్తుందని వ్యక్తమవుతుంది. ఇక ఇదే విధంగా గత ఎన్నికల్లో బలం లేదనే కారణంతో janasena 21 ఎమ్మెల్యేలు 2 ఎంపీ సీట్లకే పరిమితమైంది. ఇక ఇప్పుడు అధికారంలోకి వచ్చి 7 నెలలు పూర్తి కావస్తుంది. ఇటు ఢిల్లీ నేతలతో పవన్ సన్నిహితంగా కొనసాగుతున్నారు. ఈ సమయంలో కూటమిలో ఉంటూనే పార్టీ బలోపేతం కోసం పవన్ కసరత్తు చేస్తున్నారు. ఇందులో భాగంగా జనవరి చివరి వారం నుంచి ప్రతి జిల్లాలోనూ వరుసగా పర్యటనలు చేసేలా pawan kalyan నిర్ణయం తీసుకున్నారు. డిప్యూటీ సీఎంగా pawan kalyan ప్రభుత్వ పాలన, ప్రజా అభిప్రాయం, లోటుపాట్లు దిద్దుబాటు దిశగా ఈ పర్యటనలు ఉండబోతున్నాయి. ప్రజలతో మమేకం అయ్యేలా పవన్ తన జిల్లాల పర్యటనపైన కసరత్తు చేస్తున్నారు. ఇక పార్టీ బలోపేతానికి అధికారంలో ఉన్న సమయంలోనే సరైన నిర్ణయాలు తీసుకోవాలని పవన్ భావిస్తున్నారట. ఇందుకోసం ప్రతి నియోజకవర్గంలోనూ పార్టీ బలం పెరిగేలా తన జిల్లాల పర్యటన వేళ వరుస సమావేశాలకు సిద్ధమవుతున్నారు. పర్యటన సమయంలో జిల్లాల్లో వెనుకబడిన గ్రామీణ ప్రాంతాల్లో క్యాంపు చేసేలా ఏర్పాట్లు ఉండాలని తన కార్యాలయ అధికారులకు deputy cm దిశానిర్దేశం చేశారట. అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాల అమలును ప్రత్యక్షంగా ఆయన పరిశీలించబోతున్నారు. ఈ పర్యటనలో రోజంతా ప్రజలతో మమేకం కాబోతున్నారు. అదేవిధంగా పార్టీ శ్రేణులకు సమయం కూడా ఇవ్వబోతున్నారు. దీంతో pawan kalyan తాజా నిర్ణయంతో తన పార్టీని కూడా బలోపేతం చేసుకోవడం కోసం ప్రయత్నాలు స్టార్ట్ చేయబోతున్నట్లుగా సమాచారం.